గారిని కోరుచున్నాము. తహసీల్దార్ గారు, నిలబడుకున్న వాళ్ళందరూ దయచేసి కూర్చోవాలండి. వెనకాల చైర్స్ ఉన్నాయి, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి, ఎవరు నిలబడుకోకూడదు.
లేని విధంగా రెవెన్యూ సదస్సు అనేది ఏదో వచ్చామా, అర్జీలు తీసుకున్నామా, వెళ్ళిపోయినామా అనేది లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు వీళ్ళంతా కలిసి ఇక్కడే ఒక కంప్యూటర్, ఒక ఆన్లైన్ సిస్టమ్, మీరేది ఇస్తారో అర్జీ అర్జీ ఇమీడియట్గా ఆన్లైన్ చేసి మీకు రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ వచ్చిన మూడు నెలల లోపల మీకు ఏం జరిగింది జరగలేదని, అంటే ఎంఆర్ఓ స్థాయిలో జరిగే పనులన్నీ ఇమీడియట్గా అయిపోతాయి. ఎంఆర్ఓ స్థాయిలో లేని ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళిందంటే మీకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మీ ఫైలు ఫలానా ప్రాబ్లం వల్ల ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళింది అని. లేదు ఆర్టీఓ గారి దగ్గర లేదు, ఇది జేసీ గారి దగ్గర కలెక్టర్ దగ్గరికి వెళ్ళిందంటే కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూలంకషంగా ఉండేదానికి ఇక్కడ పెట్టారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకే కదా, సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడే ఉంటారమ్మా. ఇక్కడున్నప్పుడు ఒకవేళ రాని వ్యక్తులు కూడా వచ్చి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా కూడా ఈ రెవెన్యూ సదస్సు పెట్టాం. దీంట్లో నాని పను లేదంటే ఇంకోరు పనే కాదు, మీ సమస్యల కోసం మీ వద్దకు మేము వస్తా ఉన్నామంటే మీ సమస్య ఏదో వచ్చినామా, మాట్లాడినామా, వెళ్ళామా కాకుండా మీ సమస్యలు పరిష్కరించేదానిక మనం ఎవరికి భయపడాల్సిన పనిలే. ఈ భూ సమస్యలు ఉండొచ్చు, చిన్న చిన్న వేరే ఏదైనా అంటే పెన్షన్లకు సంబంధించి ఉండొచ్చు, రేషన్ కార్డు ఉన్నా కూడా మీరు ఇస్తే దాన్ని కూడా ఎంట్రీ దాన్ని కూడా ఎంట్రీ చేసుకుంటారు. ఎంట్రీ చేసుకొని దాన్ని ఏ విధంగా చేయాలనేది కూడా అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పై స్థాయి అధికారులు దృష్టి తీసుకుని వెళ్ళి దాన్ని పరిష్కరించే దిశగా ఈ రెవెన్యూ సదస్సు జరిగిందమ్మా. దీని అందరూ మీరందరూ గమనించి దీన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాలని కూడా ఇక్కడ ఉండే ప్రతి అన్నలకి, అక్కలకి, అమ్మలకి కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నా.
మీదున్న నాయకులకి, దిగువనున్న కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ నా ధన్యవాదములు. ఈ విలేజ్ లో ఉన్న సమస్యలు అది కొద్దిగా చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మాకు మినరల్ వాటర్ సమస్య ఉంది అన్నగారు, మేము ఆల్రెడీ మీతో డిస్కషన్ చేశాము. దీనికన్నా పెద్ద మనిషి చేసి క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత విషయం ఏమంటే, ఇక్కడ ఇదే పంచాయతీలో ఎస్టీలు ఉన్నారు సార్. ఎస్టీలకి వాళ్ళకి ల్యాండ్ ఇష్యూ ఉంది, వాళ్ళకి పట్టాలు లేవు. అది.
మనం చేసుకుంటే మన కూలి మనం చేసుకుంటే మన డబ్బు మిగులుతా ఉంది, మనం చేసుకోకపోతే అది కూడా మిగలదు. అటువంటి నేల, నేల అంటే మన తాతలు మనకి ఇచ్చారు. ఎవరు కాని ఊర్లో మ్యాక్సిమం మనం అమ్మం, అమ్మాలంటే కూడా మన బంధువులకు అమ్ముతాం, బయట వాళ్ళకి అమ్మం. ఎందుకంటే మన తాతల సొత్తు మనకే ఉండాలని, మన తర్వాత మన బిడ్డలకు ఉండాలని. అటువంటి దానిపైన లైన్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి పెట్టి ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా అమ్ముకునే దానికి కానీ ఏది చేయాలన్నా వాళ్ళ పర్మిషన్ విధంగా పెట్టారమ్మా. చంద్రబాబు నాయుడు గారు సీఎం కాకముందు అందరూ చెప్పారు, నేను వచ్చినానంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తానని. దాంట్లో రెండో సంతకంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. పాస్బుక్లు చూస్తుంటారు, పాస్బుక్లు పైన ఇంతకు ముందు రాజముద్ర ఉంటా ఉండేది, ఈసారి అది ఆసారి లేకుండా ఉంది. తిరిగి పాస్బుక్లు మీకు ఇస్తా ఉన్నారు. మీకు గతంలో అంటే డిసెంబర్ ఇరవై మూడవ సంవత్సరం నుంచి మార్చ్ ఈ ఇరవై నాలుగు మార్చ్ ఏప్రిల్ వరకు కూడా మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోతే పత్రాల మన ఈ సేవకు పోయినట్లు ఒక పేపర్ ఇచ్చేవాళ్ళు రిజిస్ట్రేషన్, అదే పేపర్ మీకు రిజిస్ట్రేషన్ అని. అంటే ఈ పేపర్ పెట్టుకొని మనం ఎక్కడ పోవాలి ఆలోచించండి. మన ల్యాండ్ ల్యాండ్స్ అన్ని కూడా గత ప్రభుత్వం బ్యాంకులో తనఖా పెట్టుకుని దాన్ని చేస్తే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా దాన్ని క్యాన్సిల్ చేసి పాత పద్ధతిలో ఏ విధంగా రిజిస్ట్రేషన్ పేపర్లో పెట్టుకొని స్టాంప్ పేపర్లు రాసామో ఆ స్టాంప్ పేపర్లు ఇది మళ్ళా తెచ్చారు. అంటే మన సొత్తు మన ఆధీనంలో ఉంటుంది. ఎవరో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అని తెలుగుదేశంని, వైసీపీని, బీజేపీని, జనసేనని, కాంగ్రెస్ అది కాదు, మన సొత్తు మన దగ్గర ఉండాలన్న ఒక విధానంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ రైతు పథకాలంతా కూడా వీటన్నిటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడే ఇక్కడ మన దీనికి సంబంధించినటువంటి కృష్ణమూర్తి గారు కూడా చెప్పారు, మాకు ఇక్కడ రైతులకు సంబంధించి పాస్బుక్లు కొన్ని లేదు, ఈ పాస్బుక్లు వస్తేనే మేము డ్రిప్ ఇరిగేషన్ చేయగలుగుతామని. హండ్రెడ్ పర్సెంట్ అన్నా ఈ రెవెన్యూ సదస్సు పెట్టింది ప్రతి ఒక్క చోట. మీ మీ గ్రామంలో ఎత్తుకుంటే సుమారు ఇక్కడ టోటల్ మూడు మూడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఎకరాలు ఉంది నా ఈ రెవెన్యూ విలేజ్. అంటే వల్లివేడు కానీ, రమణయ్య గారిపల్లి కానీ, ఈ పాలగుట్టపల్లి కానీ వీటన్నిటి ఎత్తుకుంటే మూడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఎకరాలు ఉంది. దీంట్లో కల్చరల్ కల్చరల్ ల్యాండ్ వచ్చి రెండు వేల రెండు వందల ఇరవై ఏడు ఎకరాలు పక్కా ఉంది. డీకేటీ ల్యాండ్ వచ్చి ట్వంటీ టూ ఏ కింద, అంటే అమ్మకుండా కొనకుండా ఉండేదాని కింద రెండు వందల పదకొండు ఎకరాలు ఉంది. దీంట్లో ఎన్నో దేవుడి భూమి వచ్చి నూట యాభై తొమ్మిది ఎకరాలు, దగ్గర నూట యాభై తొమ్మిది ఎనభై అంటే నూట అరవై ఎకరాలు దేవుడి భూమి ఉంది. మళ్ళీ ఫ్రీ ఓన్ ల్యాండ్ ఎక్స్టెన్షన్ నలభై రెండు ఎకరాలు ఉంది. టోటల్ ఈ పంచాయతీలు ఎత్తుకుంటే మనకు పంతొమ్మిది విలేజ్లు ఉంది. సమస్యలు ఏదిగైనా చెప్పండి, కొందరు మీ ఇక్కడున్న స్థానిక లీడర్లకు చెప్పండి. స్థానిక లీడర్లు మీరు చెప్పి పని కాకపోతే నా దృష్టి తెండి, నేను హండ్రెడ్ పర్సెంట్ దాని దగ్గర నుంచి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎక్కడ కానీ మనం పార్టీ ఎలక్షన్ అప్పుడు పార్టీలు, ఎలక్షన్ అయిన తర్వాత నేను అందరికి ఎమ్మెల్యేనే, అందరి మనిషిని కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. ఇప్పుడే మన ఏపీఓ గారు కూడా చెప్పారు, ఏది ఎన్ఆర్జీఎస్ కింద రైతులు చేసుకోవచ్చు, మీరు అందరూ పెట్టుకోండి. దీంట్లో దీంట్లో ఇది కూడా ఉంది కదమ్మా, మీరు హార్టికల్చర్.